ఇకపోతే ఆరవ రోజు పూజ అండి ఇది. అయితే అమ్మవారికి దద్దోజనం నైవేద్యం చేశాను. ఉదయం ఉప్పు దీపం పెట్టాను కదా, ఆ ఉప్పు దీపంతో కలిపి మొత్తం ఆరు దీపాలు వచ్చేటట్టుగా ఆరవ రోజు కాబట్టి ఆరవ రోజు సాయంత్రం ఇది కాబట్టి ఆరవ రోజు కాబట్టి ఉప్పు దీపంతో కలిపి ఆరు వత్తులు వచ్చేలాగా ప్రమిదలు వేశాను. అలాగే అమ్మవారికి పానకం నైవేద్యం ఎంతో ఇష్టమండి కాబట్టి పానకం అలానే దద్దోజనం చేశాను. నేను ఫస్ట్ టైం చేయటం వల్ల ఎలా ఉంటుందో ఏంటో అని చాలా కొంచెమే చేశానండి దద్దోజనం నైవేద్యం. ఎందుకంటే అందరూ తినాలి కదా, అది మంచిగా రాకపోతే తినరేమో అని. అదేంటో నేను ప్రసాదాలన్నీ కూడా ఫస్ట్ టైమే చేస్తున్నా కానీ అమ్మవారికి నివేదన చేసిన తర్వాత అలా ఉంటున్నాయో తెలియదు, నేను చేయటం మంచిగా చేస్తున్నానో తెలియదు, కానీ చాలా అద్భుతంగా వస్తున్నాయండి ప్రసాదాలన్నీ కూడా. ఇకపోతే ఈరోజు ఉదయం పూజ అండి. అమ్మవారికి మందార పువ్వులంటే ఎంతో ప్రీతికరం కాబట్టి మందార పువ్వులతో అలంకరణ చేశాను. గాజుల మాల, అమ్మవారికి గాజుల మాల మందార పువ్వులతో ఎంత అందంగా కనిపిస్తున్నారో నాకైతే చూడముచ్చటగా ఉందండి. అలానే ఈరోజు ఏడవ రోజు కాబట్టి ఏడు ప్రమిదలు వేశాను. అటు ఇటు పెద్ద ప్రమిదల్లో దీపాలు వెలిగించడం మామూలే కాబట్టి చిన్న ప్రమిదలు ఏ రోజుతో ఏ సంఖ్య వస్తుందో అన్ని దీపాలు పెడుతున్నాను అనమాట అమ్మవారికి. అలానే అమ్మవారికి ధూపం అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం సాయంత్రం కూడా దండిగా ధూపం ఇస్తే అమ్మవారు పులకరించిపోతారండి. అమ్మవారికి ధూపం చాలా చాలా అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి దండిగా ధూపం ఇచ్చి మనకు నచ్చిన నైవేద్యం, మనకు నచ్చింది వచ్చింది, మనకి ఏదైతే కలిగి ఉంటామో అదే మనం పెట్టుకోవచ్చండి. అలానే అమ్మవారికి భూమిలో పండే దుంపలంటే ఇష్టం కాబట్టి క్యారెట్లు, బీట్రూట్లు, అలానే వేరుశనగలు, అలాంటివన్నీ, చిలకడ దుంపలు ఇలాంటివన్నీ నైవేద్యంగా పెట్టచ్చు. ఈరోజు ఏడవ రోజు కాబట్టి ఏడు దీపాలు పెట్టాను. అమ్మవారికి క్యారెట్ దుంపలు పానకం నై మహానైవేద్యంగా పెట్టాను. అష్టోత్తరం పూజతో అమ్మవారికి పూజ చేసుకున్నాను. అమ్మవారు మనం ఏది పెట్టినా కాదని అనరండి. మనం తన పిల్లలమే. బిడ్డలు తప్పులు చేస్తుంటే అమ్మవారు చిన్నగా కసురుతారేమో కానీ మనల్ని ఏమి ఏదో చేసేయాలని అనుకోరు కదా. అలానే అమ్మ కూడా చిన్న చిన్న తప్పుల్ని మన్నించి మేలుకుంటుంది ఆ తల్లి, లోకమాత జగన్మాత పరమేశ్వరి తల్లి, అమ్మ సర్వసిద్ధిప్రదాయిని అమ్మ వారాహి తల్లి. చూడండి, లవంగాల దీపం పెట్టాను. ఏడవ రోజు ఉదయం లవంగాలతో దీపం పెట్టాను. అలాగే ఏడు ప్రమిదలు, ఏడు రోజులు కాబట్టి ఏడు ప్రమిదలు వచ్చేలాగా పెట్టాను అనమాట. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా.